వాజ్పేయి గారు మాజీ ప్రధానిగా మరియు రాజకీయంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్రని వేశారు. ముఖ్యంగా చెప్పాలంటే తను బ్రహ్మచారి. అలాగే మన తులసి పద్మారావు గారు కూడా బ్రహ్మచారిగా ఉండి సమాజానికి ఎన్నో సేవలు అందిస్తున్నారు. అట్లాగే వీళ్ళందరూ కూడా మనకు తెలిసిన వ్యక్తులే. రాధా సార్ కానీ, ఆ సార్ కానీ, రాము గారు కానీ, గోపికృష్ణ గారు కానీ నేను చూస్తున్నాను. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా చాలా ప్రతిసారి ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని ఎక్కడో ఒక చోట ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంత దూరం నుంచి ఆర్మూర్ నుంచి వచ్చి మమ్మల్ని, మా పిల్లల్ని ఆదరించినందుకు మరియు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
మన యొక్క భారతదేశ మాజీ ప్రధాని, భారతరత్న అవార్డు గ్రహీత వాజ్పేయి గారిని ఈరోజు వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఆయనకు మనం నివాళులు అర్పిస్తూ, ఆయన యొక్క సేవల్ని కొనియాడుతూ ఒక మంచి కార్యక్రమం ఏదైనా చేయాలి అన్న ఉద్దేశంతో మనకు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ సెక్రటరీ తులసి కుమార్ స్పాన్సర్గా వ్యవహరిస్తూ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా చిన్న పిల్లలకి ఏదైనా ఇవ్వాలి, వాళ్ళకు ఉపయోగపడేటువంటి వస్తువులు ఇవ్వాలనే ఒక గొప్ప ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి వేదికగా మనకు పాత పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, సేవా దృక్పథం గలవారు నిర్మల మేడం గారు మరియు నా యొక్క మిత్రుడు నరేష్ సారు మరియు మేడం గారు వారే ఇక్కడ ఉన్నారని తెలుసుకొని ప్రత్యేకంగా ఆర్మూర్ నుండి రావడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క సేవలు మేము ఇంతకుముందు చూడడం జరిగింది. మాకు అంటే ఇక్కడ ప్లేస్ కొత్త కానీ వారు కొత్త కాదు. వారు ఎందరో పిల్లల్ని ఆదరించి వాళ్ళు హక్కున చేర్చుకున్న వాళ్ళు కాబట్టి మనము ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా స్పాన్సర్గా వ్యవహరించినటువంటి రోటరీ సెక్రటరీ తులసి కుమార్కు ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా యొక్క సీనియర్ రోటరీయన్స్ దాము గారు, అదేవిధంగా చౌటి లింబాజీ సార్ గారు, అదేవిధంగా రాధాకృష్ణ గారు, ఆనంద్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు వాజ్పేయి గారి గురించి తెలుసుకోవాలంటే ఒక విషయంలో ఒక రాజకీయవేత్తగా, ఒక చలోక్తులు విసిరే కవిత కవితలు రాసేటువంటి వ్యక్తిగా భారతదేశం అందరి మనసులు దోచినటువంటి వ్యక్తి అతను, మన మాజీ ప్రధాని. ఒకానొక దశలో అతనికి ఎలక్షన్లో అత్యధిక సీట్లు వచ్చినప్పటికీ మెజార్టీ రాలేదు. ఈ రోజుల్లో మెజార్టీ రాకుంటే వెంటనే ఎంపీలను కొనడము, ఎమ్మెల్యేలను కొనడము, మార్కెట్లో కూరగాయలు కొన్నట్టుగా కొని ప్రధానిగా ముఖ్యమంత్రిగా ఉండే రోజుల్లో ఆ సమయంలో అతను అలాంటి వ్యక్తిత్వం కాదు కాబట్టి అతను ఏం చేశాడు, 6 నెలలు ఉండాల్సిన సమయంలో కూడా 6 నెలల లోపల మెజార్టీ నిరూపించుకోవాలి. అయినా కూడా తనకు మెజార్టీ లేదని తెలుసుకొని 13 రోజుల్లోనే రిజైన్ చేసిండు, రాజీనామా చేసిండు. ఓకే, అంటే ఈ రోజుల్లో అతను ఏం చేస్తుండే, కొనేస్తుండే, వేరే వాళ్ళని కొనేసి ఇంకా 5 సంవత్సరాలు అదే విధంగా సీటు మీద ఉండాలని ట్రై చేస్తుండే. అతను అలా చూడలేదు, నాకు మెజార్టీ లేదు కానీ ఎక్కువ సభ్యులు గెలిచింది బీజేపీ కాబట్టి రాష్ట్రపతి ఏం చేస్తుంది, ఎక్కువ సీట్లు ఉన్నటువంటి పార్టీని ముందుకు పిలుస్తుంది, సోషల్లో ఉంటుంది మీకు. ఓకే, కానీ అతను మెజార్టీ నిరూపించుకోలేని తెలుసుకున్న మరుక్షణము రిజైన్ చేయడం జరిగింది. తర్వాత జరగబడిన ఎలక్షన్లో భారీ భారీ మెజార్టీతో గెలిచి కాంగ్రెస్ వ్యక్తి కాకుండా 5-6 సంవత్సరాలు కంటిన్యూగా ఉన్నటువంటి ప్రధానమంత్రిగా మనకు చరిత్ర పుటల్లోకి ఎక్కడం జరిగింది. అతను ప్రధానమంత్రిగా ఉన్న సమయంలోనే మనకు పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించడం జరిగింది. అమెరికాకు భయపడి మన దేశం ఎప్పుడు అణుపరీక్షలు నిర్వహించలేదు. కానీ వాజ్పేయి గారు ధైర్యంతో రాజస్థాన్లో మనకు అణుపరీక్షలు నిర్వహించబడి మన భారతదేశం కూడా అణు ఆయుధాలు కలిసి ఉంది, ఎవరు మన పైన యుద్ధం చేసినా కూడా మనం ధీటుగా ఎదుర్కొంటామని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక గొప్ప వ్యక్తి. సో అతని యొక్క జయంతిని పురస్కరించుకొని మీ అందరినీ కలుసుకోవడం మా యొక్క రోటరీ అదృష్టంగా భావిస్తూ, చిన్న పిల్లలు ముందు ముందు చక్కగా చదువుకొని మంచి హోదాలో స్థిరపడాలా, మంచి లక్ష్యం పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి మేడం వాళ్ళు, సార్ వాళ్ళు చాలా కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మనము చాలా ఉన్నత స్థితిలో ఉండి మనం కూడా ఇప్పుడు మీరు ఎలాగైతే సహాయం పొందుతున్నారో తర్వాత మీరు ఒక నలుగురికి సహాయం ఇచ్చే విధంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.